Hi friends, welcome to నానమ్మ Village వంటలు. ఈ రోజు వీడియోలో మనం అయితే పిల్లల కోసం అయితే రెసిపీని అయితే చేసుకోబోతున్నాం. మరి సండే టైంలో కానీ, ఎప్పుడైనా హాలిడేస్ వచ్చినప్పుడు కానీ, లేకపోతే పిల్లలు స్కూల్ నుంచి రాగానే ఈవినింగ్ వచ్చేసారు కదా, అలాంటి టైంలోనైతే మీరైతే అప్పటికప్పుడు పది నిమిషాలలోనే మీరైతే పిల్లలకైతే రుచికరమైన కమ్మని బిర్యానీ అయితే చేసి పెట్టచ్చు. అది ఎలా అనేది ఈ వీడియోలో అయితే నేను చూపిస్తాను. మరిగా లేట్ చేయకుండా వీడియో వీడియో చూసిన ప్రతి ఒక్కరైతే ఈ వీడియోకి అయితే ఒక లైక్ కొట్టండి. అలాగే మరెన్నో రుచికరమైన వంటల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసేయండి. స్టవ్ వెలిగించేసేసి ఒక బాండి పెట్టేయండి. బాండిలోనే ఓ రెండు టీ స్పూన్ల ఆయిల్ అయితే వేసేయండి. ఆయిల్ బాగా వేడెక్కగానే ఒక్క ఉల్లిపాయ, రెండు పచ్చిమిరపకాయలు అయితే సన్నగా కట్ చేసేసి వేసేయండి. అలాగే ఓ రెబ్బ కరివేపాకు వేసేసేసి వీటిని అయితే బాగానైతే వేపేసేయండి. మనం చేసే పిల్లల కోసం కాబట్టి ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు అయితే వీలైనంత వరకు తక్కువనే తీసుకోండి, ఎందుకంటే కారం ఎక్కువ అయితే పిల్లలైతే పక్కన పెట్టేస్తారు. ఇందులోకైతే ఫ్రెష్గా దంచిన అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఒక అర టీ స్పూన్ తీసుకొనేసి ఉల్లిపాయలతో పాటు బాగా పచ్చివాసన అయ్యే వరకు వేపేసేయండి. ఎక్కువ అవసరం లేదు, అర టీ స్పూన్ సరిపోతుంది. ఇందులోకి ఒక అర టీ స్పూన్ పసుపు, అలాగే ఇక్కడ నేను ఒక క్యారెట్ని అయితే సన్నగా కట్ చేసేసి తీసుకున్నాను. వాటిని తీసుకొనేసి వేసేయండి. వేసేసేసి సార్ బాగా కలిపేసేసి ఉల్లిపాయలతో పాటే క్యారెట్ని కూడా వేపేసేయండి. ఉల్లిపాయలు క్యారెట్ కాస్త వేయగానే అయితే ఇందులోకైతే ఆలునైతే ఆల్రెడీ అయితే కట్ చేసి తీసుకున్నాను. చిన్న చిన్న ముక్కలు అయితే కట్ చేసి తీసుకోండి, చెక్కు తీసేసి తీసుకోండి. ఇప్పుడు ఆలునైతే వేసేయండి. నేను రెండే రెండు బంగాళదుంపలు అయితే తీసుకున్నాను. ఒకవేళ మీరు ఎక్కువ చేసుకుంటే ఎక్కువ తీసుకోండి. నేనైతే రెండు బంగాళదుంపలు తీసుకున్నాను, సన్న కట్ చేసి అయితే వేసుకున్నాను. బంగాళదుంపలు అయితే ఒక సెవెంటీ పర్సెంట్ ఉడకాలి మనకు. బాగా కలిపేసేయండి, ఉడికించండి. ఇప్పుడైతే బంగాళదుంపలు ఉడికేంత వరకు మూత పెట్టేసేసి మధ్యలో మధ్యలో కలుపుకుంటూ బంగాళదుంపలను అయితే బాగా ఉడికించేసేయండి. ఒక ఐదు నిమిషాల తర్వాత ఆలు మూత తీసేసేసి ఒకసారి అయితే కలిపేసేయండి. నేనైతే ఇక్కడ ముప్పావు టీ స్పూన్ కారం వేస్తున్నాను అండి. కారం రుచికి సరిపడా ఉప్పు వేసేయండి. అలాగే ఇక్కడ ఒక పావు టీ స్పూన్ ధనియాల పొడి వేస్తున్నాను, ఎందుకంటే పిల్లలు కాబట్టి ఎక్కువైతే వేయకండి. కొంచెం మసాలా వేస్తున్నాను, బిర్యానీ మసాలా. ఒకసారి బాగా కలిపేసేయండి. మసాలాలు వేసుకొని ఒకసారి బాగా కలిపిన తర్వాత టమాటా, రెండు టమాటాలు అయితే వేసేయండి. వేసేసేసి ఒకసారి బాగా కలిపేసేయండి. నేనైతే ఇక్కడైతే ఒకే ఒక టీ గ్లాస్తోని ఒక గ్లాస్ వాటర్ తీసుకుంటున్నాను. తీసుకొని వేసేసి ఒకసారి కలిపేసేసేసి మూత పెట్టేసేసి ఒక ఐదు నిమిషాలు అలా వదిలేసేయండి. ఆలు బాగా ఉడికేసిపోతుంది. ఒక ఐదు నిమిషాల తర్వాత మూత తీయండి. మూత తీసేసేసి ఒకసారి అయితే బాగానైతే కలిపేసేయండి. ఆల్మోస్ట్ అయితే మనకు మొత్తం అయితే ఆలు అయితే బాగా ఉడికేసింది. ఇప్పుడు ఇందులోకైతే ఒక చెక్క నిమ్మరసాన్ని అయితే తీసుకోండి. ఏమైనా కారం ఎక్కువ తక్కువ ఉంటే సరి చేసేస్తుంది. పిండేసేసి ఒకసారి బాగా కలిపేసేయండి.
ఇప్పుడు ఇందులో నుంచి మనం అయితే ఒక బౌల్లోకి సగాన్ని అయితే తీసుకుందాం మనం ఈ స్టఫ్ని అయితే. చూసారు కదా, నేనైతే ఒక సగాన్ని అయితే పక్కకైతే తీసుకున్నాను. మిగతాదైతే బాండిలో అడుగు భాగాన్ని అయితే అలాగే ఉంచాను. ఒక గిన్నెలోకి అయితే ముప్పావు లీటర్ వాటర్ అయితే తీసుకోండి. తీసుకొనేసేసి ఇందులోకి అయితే నేనైతే ఇక్కడైతే బొరుగులను అయితే తీసుకుంటున్నాను బిర్యానీలోకి. చాలా చాలా రుచిగా ఉంటుంది. మీరైతే ఇంత ముందుగా అయితే ఎప్పుడైతే ట్రై చేసి ఉండరు, ఒకసారి అయితే ట్రై చేయండి. పిల్లలైతే ఎంతో ఎంతో ఇష్టంతో తింటారు. ఇక్కడైతే నేను ఒక పావు కేజీ బొరుగులను అయితే తీసుకున్నాను. తెలుసు కదా మరమరాలు. వీటిని అయితే బాగానైతే వాటర్లోనైతే నానే వరకు అయితే ఇలా అనేసేయండి. బాగా నానే వరకు అయితే ఇలా అనేసేయండి. మనకు నానితే సరిపోతుంది బొరుగులు అయితే. రైస్ అయితేనే ఉడకబెట్టాలి, బొరుగులు అయితే చాలా ఈజీగా నానేస్తాయి. తెలంగాణలో అయితే బొంగులు అంటాం మేమైతే. చూసారు కదా, బొరుగులు అయితే బాగా నానేసినాయి. ఇప్పుడైతే స్టవ్ దగ్గరికి వెళ్ళిపోదాం. స్టవ్ అయితే సిమ్లో పెట్టేసేయండి. సిమ్లో పెట్టేసేసి మనం నానబెట్టుకున్న బొరుగులు ఉన్నాయి కదా, వాటిని అయితే వాటర్ అయితే వెళ్ళిపోయే వరకు అయితే పిండేసేయాలి. ఈ విధంగా వచ్చేస్తాయి. అప్పుడైతే వీటిని అయితే ఇలా ఒక లేయర్ అయితే వేసేయండి. ఒక లేయర్ వేసుకున్న తర్వాత మనం అయితే ముందుగానే తీసి పెట్టుకున్నాం కదా కర్రీ, ఆలు కర్రీని, దీని అయితే మళ్ళీ వేసేయండి. వేసేసేసి మళ్ళీ బొరుగులని ఒకసారి పిండేసేసి ఈ విధంగా వేసేయండి. బొంగులను వేసిన తర్వాత అదే బొంగులు, బొరుగులు, మరమరాలు ఇలా వేసిన తర్వాత నిమ్మరసాన్ని అయితే వేసేయండి. ఇంకొక చెక్క నిమ్మరసం వేసేసి కొద్దిగా కరివేపాకు సారీ కొత్తిమీరనైతే వేసేయండి. ఇక్కడైతే నేనైతే క్యారెట్ ముక్కలను అయితే వేసుకుంటున్నాను పైన. వేసేసేసి ఇప్పుడు మూత పెట్టేసేసి స్టవ్ అయితే పూర్తిగా అయితే సిమ్లో పెట్టేసేయండి. మూత పెట్టేసేసి రెండే రెండు నిమిషాలు ఉంచితే మనకైతే బొంగులు, బొరుగులు, మరమరాలతో చేసిన బిర్యానీ అయితే రెడీ అయిపోతుంది. మీరైతే ఇప్పటివరకు అయితే ఎప్పుడు ట్రై చేసి ఉండరు. ఒక రెండు నిమిషాల తర్వాత మూత తీసేయండి. వెంటనే స్టవ్ ఆఫ్ చేసేయండి. చాలా చాలా ఈజీగా ఉడికిపోతుంది బొరుగులు. మరి ఇప్పుడైతే దీన్ని అయితే మనమైతే పక్కకైతే తీద్దాం స్టవ్ మీద నుంచి. బొరుగులతో చేసిన బిర్యానీ మీరైతే ఇప్పటివరకు అయితే ఎప్పుడైతే ట్రై చేసి ఉండరు, ఒకసారి అయితే ట్రై చేసేయండి. చాలా చాలా రుచిగా ఉంటుంది. మీ పిల్లలైతే సండే రోజు ఇంటికాడ ఉంటారు కదా, లేదంటే స్కూల్ నుంచి ఇంటికి రాగానే ఇప్పుడు హాలిడేలు ఉన్నప్పుడు అయితే ట్రై చేసేయండి. పిల్లలైతే ఎంతో ఇష్టంతో తింటారు. చూశారు కదా, మరి ఈ రుచికరమైన బిర్యానీ మీరు ఇప్పటివరకు ఎప్పుడు ట్రై చేసి ఉండకపోతే ఒకసారి అయితే మీ పిల్లల కోసం మీరైతే తప్పకుండా అయితే ఒక పది నిమిషాలు కేటాయించేసేసి ఈ బిర్యానీ అయితే చేసి పెట్టండి. వాళ్ళు కూడా ఎంతో ఎంతో ఇష్టంతో తింటారు. మరి ఈ బొరుగులతో చేసిన బిర్యానీ మీకు ఎలా అనిపించిందో ఈ వీడియోకి అయితే కామెంట్ చేయండి, లైక్ చేయండి. అలాగే మరెన్నో రుచికరమైన వంటల కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేయండి. తప్పకుండా అయితే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, మళ్ళీ మళ్ళీ చేస్తారు మీ పిల్లల కోసం.